నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పేర్ని నాని గారు మాజీ మంత్రి చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు కొద్దిసేపటి క్రితమే. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని హత్య చేయడానికి టీడీపీ పెద్ద కుట్ర పడిందని చెప్పి సంచలన ప్రకటన చేశారు. మాచర్లలో జరిగిన ఘర్షణలో హింసాత్మక ఘటనలకి టీడీపీ కుట్ర వల్ల ఇవన్నీ జరిగిందని చెప్పి పేర్ని నాని గారు ఆరోపించాడు. అంతేకాకుండా మాచర్లలో టీడీపీ ఓటమి ఖాయమని కన్ఫర్మ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కుట్ర రాజకీయాలు తెరలేపుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏదో రూపేణా ఏదో విధంగా హత్య చేయాలని భయభ్రాంతులకు గురి చేసి కౌంటింగ్ రోజు కౌంటింగ్ సక్రమంగా జరగకుండా ఉండేలా పక్కా ప్లాన్ చేస్తుంది టీడీపీ అంటూనే నా అక్కడ మాచర్ల సిఐ నారాయణ స్వామి, అదేవిధంగా పోలీసులు వీళ్ళందరూ కూడా టీడీపీ పోలీసులు ఒకటై పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హత్య చేయాలి, కౌంటింగ్ సక్రమం జరగకుండా చూడాలి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓడిపోవాలి అని రకరకాల కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉండండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రాణానికి ఏ హాని జరిగినా పూర్తి బాధ్యత డీజీపీ గారి దగ్గర నుండి కింద సిఐ నారాయణ స్వామి వరకు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుంది. వారిపైనే అనుమానాలు రావాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పోలీసు అధికారులు ఖచ్చితంగా ఆలోచన చేయాలి అని చెప్పి పేర్ని నాని గారు చాలా కొద్దిసేపటికి చేస్తే కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు మాచర్ల అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? మాచర్ల ఇప్పటివరకు జరిగిన ప్రతి ఎన్నికలో భారీ మెజార్టీతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలుస్తున్నారు. ఆ గెలిచే క్రమంలో ఆయన ఎక్కడికక్కడే మంచి మెజార్టీతో గెలుస్తున్నారు, ప్రజలు ఆదరిస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లలో గెలవకూడదని చెప్పి టీడీపీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గంతో కూడా పిన్న మాచర్ల నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో పోలింగ్ బూత్లను క్యాప్చర్ చేసి ప్రజలను భయపెట్టి ఓట్లు వేసేందుకు వచ్చే ఓటర్లని ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా ఆందో భయాందోళనకు గురి చేసే పరిస్థితి కనిపిస్తుందని చెప్పి పేర్ని నాని గారు ప్రకటించారు.
మరి ఈ నేపథ్యంలోనే మరి మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా పతనం చేయాలి, రాజకీయంగా అణగదొక్కాలని టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డైరెక్షన్లో, నారా లోకేష్ గారు ఇచ్చిన డైరెక్షన్లో మాచర్లలో ఈ రాజకీయం, ఈ హత్య రాజకీయాలు, ఈ హింసాత్మక ఘటనలు చోటు చేసుకోండి అని చెప్పి పేర్ని నాని గారు విమర్శించారు. మరి ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు తన ప్రాణానికి ముప్పు వాటిల్తుంది టీడీపీ చంద్రబాబు నాయుడు గారి వల్లని మరి వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా ఫోన్లు చేసి చెప్తున్నట్టుగా కూడా పేర్ని నాని గారు చెప్పారు. మరి అలాంటి అలా బరి తెగించి అలాంటి పరిస్థితి జరిగితే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, పోలీసు ఉందా, మరి ఎలాంటి సామాన్య పరిస్థితి ఏంటి? చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ చెందిన అభ్యర్థులు చాలామందిని ఇలాగే బెదిరించే పరిస్థితి చేస్తున్నారు, రకరకాలుగా ఆందోళనకు గురి చేస్తున్నారు. వారికి అనుకూలంగా లేకపోతే ఒకలాగా, అనుకూలంగా ఉంటే ఒకలాగా అని రకరకాలుగా రాజకీయ పార్టీల్ని, ప్రత్యర్థి పార్టీల్ని వాళ్ళ మీద కక్ష కట్టే పని చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి చాలా జిల్లాలు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మాచర్లే కాదు, చాలా జిల్లాల్లో కూడా ప్రశాంతంగా ఉన్న గోదావరి జిల్లాలో కూడా మాజీ ఎమ్మెల్యేలు ఈ విధంగానే కొంతమంది ఒడిగట్టి భయాందోళనకు గురి చేసి కూటమి అధికారంలోకి వస్తే భయ భయపెడతాం, ఏదో చేస్తామని చెప్పి ప్రచారాలు చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉంటే మరి ఏ పార్టీ అయినా ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలు ఓటేసేది ప్రజాస్వామ్యం కోసం, ప్రజల పరిపాలన కోసం, మంచి పరిపాలన అందించి మెప్పు పొందడానికి కోసం, లేదంటే హత్య రాజకీయాలు, బెదిరింపులు, రకరకాల ఘర్షణలకు దిగడానికైనా కూటమిని అధికారంలో రావాలని కోరుకుంటుంది అని ప్రజలు విమర్శిస్తున్నారు. మరి పేర్ని వ్యాఖ్యలు వాళ్ళ సంచలనంగా మారాయి. కాబట్టి పోలీస్ యంత్రాంగం కూడా ఖచ్చితంగా వెంటనే స్పందించాలని చెప్పి పేర్ని గారు డిమాండ్ చేశారు. మరి నిజంగా కౌంటింగు జూన్ నాలుగో తారీఖు జరిగే మాచర్ల కౌంటింగ్ సక్రమంగా జరుగుతుందా, లేకపోతే పోలీసు బలగాలు మరి సక్రమంగా జరగకుండా ఉండేలా ఏమన్నా వ్యూహాత్మకమైన ప్రణాళిక రూపొందించారా? మరి ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్ కూడా చాలా బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి పేర్ని నాని గారు ఎలక్షన్ కమిషన్ కూడా హెచ్చరించారు. మరి జూన్ నాలుగో తారీఖుగా మాచర్లో జరిగే కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుందా? అప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు క్షేమంగా ఉండే అవకాశం ఉందా, లేకపోతే టీడీపీ కుట్ర కోణంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ప్రమాదం పొంచి ఉందనేది మరి రానున్న రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.